Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ప్రహ్లాదుడిపొగడ్తలు. వరదయ్య అనేవాడు బొత్తిగా ఏ పని చెయ్యడు. తల్లిదండ్రులు, అన్నలు, వదినలు మాత్రమే కాక ఎరిగున్న వాళ్ళందరూ వాడిని ఎందుకు పనికిరాని వాడిగా జమ కట్టారు. ఆ మాట ముఖం మీదే అన్నా సరే వాడు పట్టించుకునేవాడు కాదు. ఒకసారి వరదయ్య మేనమామ సుకీర్తి వాడింటికి వచ్చాడు. ఇంట్లో అందరూ వరదయ్య గురించి బాధపడటం విని ఆయన మేనల్లుణ్ణి మందలించాడు. నేనేం తప్పు చేశాను అన్నాడు వరదయ్య బాధగా. మనిషి పుట్టుక పుట్టాక ఎంతో కొంత సంపాదించటానికి ఏదో ఒక పని చెయ్యాలి, ఈ మాత్రం నీకు తెలియదా అన్నాడు సుకీర్తి. సంపాదన ఎందుకు? కూడు గుడ్డ, తల మీద ఇంత నీడ కోసమే కదా. ఈ మూడు నాకు పని చేయకుండానే దొరుకుతున్నవి కదా అన్నాడు వరదయ్య. ఈ జవాబుకు సుకీర్తి విసుక్కుంటూ, అమ్మా నాన్న ఎల్లకాలము ఉండరు, అన్నలు వదినలు ఎల్లకాలం చూడరు, అప్పుడేం చేస్తావు అని ప్రశ్నించాడు. నేనే కష్టపడి బోలెడు సంపాదించి దాచుకుంటే అదంతా దొంగలు ఎత్తుకపోరని నమ్మకమేమిటి? అందుకే జ్ఞాని రేపటి గురించి ఆలోచించడు. నేను జ్ఞానిని అన్నాడు వరదయ్య. దీనికి సుకీర్తి ఆశ్చర్యపోతూ, మనిషి పుట్టగా పుట్టాక ఏదో ఒకటి సాధించాలి, లేకపోతే నీ పుట్టుకకు సార్థకత లభించదు అన్నాడు. సార్థకత అంటే ఏమిటి మామయ్య అని అడిగాడు వరదయ్య. నీ పేరు కలకాలం అందరికీ గుర్తుండిపోవాలి, అది సార్థకత అంటే, తెలిసిందా అన్నాడు సుకీర్తి. అలాగా, మా తాతగారు పోయి పదేండ్లయింది. ఇప్పుడు ఊళ్ళో అందరూ ఆయన్ని మర్చిపోయారు. మా ముత్తాతగారిదైతే పేరు కూడా ఎవరికి, ఆఖరికి ఇంట్లో వాళ్లకు కూడా సరిగ్గా గుర్తులేదు. ముత్తాతకు ముందు వాళ్ళెవరో ఎవరికీ తెలియదు. ఈ ప్రపంచంలో శరీరానికి లాగానే పేరు కూడా శాశ్వతం కాదు. అశాశ్వతమైన వాటి కోసం శ్రమించటం వృధా కదూ అన్నాడు వరదయ్య తడుముకోకుండా. మేనల్లుడి మాటలకు సుకీర్తి నిట్టూర్చి, ఒరేయ్, నీకు మాట్లాడటంలో చాలా తెలివి ఉంది, కానీ ఏం లాభం? బ్రతికి ఉండగా ఒక్కసారైనా కనీసం ఒక్కరి చేతనైనా మెప్పు పొందనిదే జీవితానికి సార్థకత లేదు అన్నాడు. సార్థకత అన్న పదాన్ని చక్కగా ఉపయోగిస్తున్నావు మామయ్య. నువ్వు అనే ఆ సార్థకత నా జీవితానికి లభించినట్లే. ఈ ఊళ్ళో ప్రహ్లాదుడనే గొప్ప ఆయన ఉన్నాడు. ఆయన నన్ను కనిపించినప్పుడల్లా పొగుడుతూ ఉంటాడు తెలుసా అన్నాడు వరదయ్య గొప్పగా.
ఏమో, నేను నమ్మను అన్నాడు సుకీర్తి. అయితే సాయంత్రం కాలువగట్టుకురా, నీ కళ్ళారా చూసి చెవులారా విందువుగాని అన్నాడు వరదయ్య. ఆ సాయంత్రం సుకీర్తి కాలువగట్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో వరదయ్య ఒక చెట్టు కింద చతికిలపడి కూర్చొని తనలో తాను పాట పాడుకుంటున్నాడు. అంతలో ప్రహ్లాదుడు అలా వచ్చాడు. వరదయ్య చటుక్కున లేచి నిలబడి ఆయనకు దండం పెట్టాడు. కూర్చోరా అన్నాడు ప్రహ్లాదుడు. తమబోటి గొప్పవారు నిలబడి ఉండగా నేను ఎలా కూర్చునేది బాబు అన్నాడు వరదయ్య వినయంగా. ప్రహ్లాదుడు గొంతు సవరించుకుని, గొప్పతనంలో ఎవరైనా నీ తర్వాతేరా, నీవు మహాజ్ఞానివి. మహాయోగులకు కూడా నీ దశకు చేరుకోవాలంటే వందేళ్లు పడుతుంది. మా మధ్య ఉండిపోయి నీకు విలువ లేకుండా ఉంది, కానీ జ్ఞానుల మధ్య ఉంటే వాళ్ళందరూ నిన్ను ఆరాధించి ఉండేవాళ్ళు. వేదాంతాన్ని చదవటం వేరు, అర్థం చేసుకోవటం వేరు, వంట పట్టించుకోవటం వేరు. నువ్వు వేదాంతాన్ని వంట పట్టించుకున్నావు కదరా అన్నాడు. అంతా మీ అభిమానం, నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు వరదయ్య ఏమాత్రం పొంగిపోకుండా. నాకు సమయం చిక్కటం లేదు, కానీ నీతో పాటు కొంతసేపు వేదాంత చర్చ చెయ్యాలని ఉందిరా. ఎప్పుడో ఆ భగవంతుడు అనుగ్రహించకపోడులే అనేసి ప్రహ్లాదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతవరకు కాలువగట్టు చెట్ల చాటున ఉండి ఈ సంభాషణ వింటున్న సుకీర్తి బయటకి వచ్చి, గటికుడివే, బాగా పొగిడించుకున్నావు, ఏం మంత్రం వేశావేమిటి అన్నాడు కుతూహలంగా. అంతా ఇచ్చిపుచ్చుకోవటం అంతే. నేను ఆయన్ను పొగుడుతాను, ఆయన నన్ను పొగుడుతాడు అన్నాడు వరదయ్య. సుకీర్తి అయిష్టంగా తల ఆడించి, అలాంటి పొగడ్తలకు విలువ లేదు. అందరి చేత గొప్పవాడుగా గుర్తించబడిన వాడి చేత పొగడ్తలు అందుకోవాలి, అప్పుడే జీవితానికి సార్థకత అన్నాడు. ప్రహ్లాదుణ్ణి గురించి నీకు తెలియదు, ఆయన చాలా గొప్పవాడు మామయ్య అన్నాడు వరదయ్య ఉక్రోషంగా. ఏం గొప్పో నిన్ను పొగడగానే తెలిసిపోయిందిలే అన్నాడు సుకీర్తి హేళనగా. దీనికి వరదయ్య కోపం తెచ్చుకొని, నన్నైతే ప్రహ్లాదుడు ఒక్కడే పొగుడుతాడేమో కానీ ఆయనను ఈ ఊళ్ళో పొగడని వాడంటూ లేడు.
కావాలంటే నలుగురిని అడిగి చూడు అంటూ మేనమామను సవాలు చేశాడు. మేనల్లుడి మాటలపై నమ్మకం కుదరక సుకీర్తి ఊళ్ళో ఒక్కొక్కరిని అడిగి చూశాడు. ఒక వ్యాపారి ప్రహ్లాదుడి అర్థశాస్త్ర జ్ఞానాన్ని మెచ్చుకున్నాడు. ఒక పండితుడు ఆయన పాండిత్యాన్ని మెచ్చుకున్నాడు. ఒక చిత్రకారుడు ఆయన వేసే బొమ్మల్ని మెచ్చుకుంటే, ఒక సంగీత విద్వాంసుడు ఆయన కంఠస్వరాన్ని మెచ్చుకున్నాడు. ప్రహ్లాదుడు సకల శాస్త్ర పారంగతుడని, సకల కళా కోవిదుడని సుకీర్తికి అర్థమయ్యింది. ఆయన సామాన్యుడు కానప్పుడు మేనల్లుడిలో ఏం గొప్పతనం చూసి అంతగా పొగిడాడో అర్థం కాక సుకీర్తి ఆశ్చర్యపోయాడు. ఆయన ఈ సంగతి ఇంట్లో చెబితే వరదయ్య తండ్రి నవ్వి, ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా పొగడటం గొప్పవాళ్ల లక్షణం. మనవాణ్ణి పొగడడం వల్ల ఆయన గొప్పతనం పెరిగింది తప్ప వాడికేం గొప్పతనం అంటలేదు అన్నాడు. వరదయ్య తల్లి మాత్రం సుకీర్తితో, తమ్ముడు, మనవాడిలో ఆయన ఏదో గొప్పతనం చూసే ఉంటాడు. అదేమిటో తెలుసుకోమంటే ఒక్కరూ నా మాట పట్టించుకోరు. ఈ ఒకసారి నువ్వైనా ఆయన్ని అడిగి తెలుసుకో అన్నది. సుకీర్తికి ఈ విషయమై కుతూహలంగానే ఉంది. అందువల్ల ఆయన మర్నాడే వెళ్ళి ప్రహ్లాదుణ్ణి కలుసుకొని తన గురించి చెప్పుకొని ఆయనను పొగిడాడు. ప్రహ్లాదుడు చాలా సంతోషించి, మీకు నా వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటే చెప్పండి, తప్పక సహాయపడతాను అన్నాడు. సుకీర్తి వెంటనే వరదయ్యను గురించి చెప్పి, వాడిలో మీరు చూసిన గొప్పతనం ఏమిటో చెప్పండి అని అడిగాడు. ప్రహ్లాదుడు ఆశ్చర్యపడి, వరదయ్యను గురించి నాకు ఏమీ తెలియదు, పొగడ్డం నా అలవాటు అంతే అన్నాడు. పొగడటం అలవాటా? అందర్నీ విచక్షణ లేకుండా పొగడటం తప్పు కదా, తమ వంటి గొప్పవారికిది తగునా అన్నాడు సుకీర్తి. ప్రహ్లాదుడు చిన్నగా నవ్వి, పొగట్టంలో తప్పేముంది? అందువల్ల ఎదుటి మనిషికి ఉపకారమే తప్ప అపకారం అన్నది లేదే అన్నాడు. ఎందుకు పనికిరాని వాడిని జ్ఞాని అనడం వల్ల వాడు మరింత పాడయ్యే అవకాశం లేదా అని అడిగాడు సుకీర్తి. లేదు, ఎలాంటి వాడికైనా ఎంతో కొంత సిగ్గు ఉంటుంది. నేను పొగిడినవాడు జ్ఞాని అయితే పొగడ్తకు వినయంతో సిగ్గుపడతాడు. జ్ఞాని కాకుంటే నా పొగడ్తను నిజం చేయటానికి కృషి చేస్తాడు అన్నాడు ప్రహ్లాదుడు.
మీరు పొగిడినవాడు సిగ్గులేనివాడైతే అని ప్రశ్నించాడు సుకీర్తి. సిగ్గులేనివాడైతే నాకు ప్రమాదం తప్పుతుంది అన్నాడు ప్రహ్లాదుడు తడుముకోకుండా. మీకు ప్రమాదమా? అదేమిటి అన్నాడు సుకీర్తి ఆశ్చర్యంగా. ఏ పని చెయ్యని వాళ్ళు సిగ్గులేని వాళ్ళైతే వాళ్ళు గొప్ప వాళ్లను హేళన చేయటమే పనిగా పెట్టుకుంటారు. నేను ఎక్కడికి వెళ్ళినా అందరి నోట పొగడ్తలే వింటాను. ఎవరి నోట హేళనను వినడం నాకు ఇష్టం ఉండదు. అందుకే అందరినీ పొగడుతూ ఉంటాను. అందువల్ల అన్ని విధాలా వాళ్లకు నాకు ప్రయోజనం అన్నాడు ప్రహ్లాదుడు నవ్వుతూ. సుకీర్తి ఆయన పద్ధతికి ఆశ్చర్యపడుతూ, అయ్యా, అంతా బాగానే ఉంది, కానీ తమరు పొగడ్తల విషయంలో కొంత విచక్షణ పాటించాలి. లేకుంటే నా మేనల్లుడి వంటి వారు తాము మహాజ్ఞానులం అనుకునే ప్రమాదం ఉంది అన్నాడు. ప్రహ్లాదుడు నవ్వి, తనకు తానుగా తన గురించి తెలుసుకున్నవాడే జ్ఞాని, ఇతరుల ద్వారా తమ జ్ఞానాన్ని తెలుసుకునేవాడు మూర్ఖుడు. నా మాటలతో ఒకరి జ్ఞానం పెంచలేను, ఒకరి మూర్ఖత్వాన్ని తగ్గించలేను అన్నాడు. అయినప్పటికీ పొగిడే ముందు ఇతరుల గురించి తెలుసుకోవటం అవసరం కదా అన్నాడు సుకీర్తి తన పట్టు విడవకుండా. ప్రహ్లాదుడు కాదన్నట్లు తల ఊపి, ఇతరుల గురించి తెలుసుకునేందుకు వినియోగించవలసిన సమయాన్ని నేను కొత్త విషయాలు తెలుసుకునేందుకు ఉపయోగించుకుంటాను. పనికిరాని వాళ్ల గురించి నా కాలాన్ని వృధా చెయ్యలేను. ఏదో ఒకటి నేర్చుకోవాలనుకునే నేను ఎవరితో అయితే కాలక్షేపం చెయ్యనో వాళ్ళు పనికిరాని వాళ్ళని లెక్క. అలాంటి వాళ్లను నేను నాలుగు పొగడ్తలతో త్వరగా వదిలించుకుంటాను అన్నాడు. సుకీర్తికి తన అనుమానాలన్నీ తీరిపోయాయి. ఆయన ఇంటికి తిరిగి వచ్చి మేనల్లుడికి జరిగిందంతా చెప్పి, ఒరేయ్, ప్రహ్లాదుడి నుంచి నేను చాలా నేర్చుకున్నాను. ఇక మీదట నేను నీతో నాలుగు పొగడ్తలు తప్ప ఇంకేమీ మాట్లాడను. నిజానికి నీ అంతటి మహాజ్ఞాని ఈ భూప్రపంచంలో ఉండడనుకో అని తన ఊరు వెళ్ళిపోయాడు. అప్పటికి వరదయ్యకు తన గురించి బాగా అర్థమై సిగ్గుపడ్డాడు. క్రమంగా వాడిలో మార్పు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ పొగడ్తల కోసం ప్రహ్లాదుడి ఎదుట పడే ప్రయత్నం మాత్రం చెయ్యలేదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.